విజయనగరం జిల్లా మెంటాడ మండలం జాతీయ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ప్రధాన ఉపాధ్యాయులు వైకుంఠ లక్ష్మణ్ ఆధ్వర్యంలో స్కూల్ చైర్మన్ మణిపూరి ప్రసాద్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు గ్రామ పెద్దలు బహుమతులను అందించారు. గ్రామ ప్రముఖులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంకల్పం, ఆయన యొక్క సత్సంకల్పం పొందిన దినం ఈ రోజు. ఇది ఎందుకంటే మనం పరాయి దేశస్తుల పాలనలో సుమారుగా రెండు వందల సంవత్సరాల పైబడి మనం బ్రతికి ఉన్నాం. మరి వారి యొక్క కబంధ హస్తాల నుంచి మనల్ని మనం స్వేచ్ఛగా ఉండాలని మన నాయకులు అలాంటి స్వేచ్ఛ మనకి మన స్వాతంత్ర సమరయోధులందరూ కూడా తీసుకొని పెట్టారన్నమాట. అయితే మరి వారి యొక్క ఆదర్శాలు ఏవైతే ఉన్నాయో, అలాగే ఈ రోజున అలాగే ఇలాంటి దినాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని మనము స్మరిస్తే అదే వాళ్ళకి మనం ఇచ్చినటువంటి గొప్ప కానుక, అంతకుమించి ఏం లేదు. ఎందుకంటే ఎంతో మంది స్వాతంత్ర సమర సాధనలో ఎంతో మంది వీరులు, ఎంతో మంది వీరమాతలు అమరులయ్యారు. మన స్వాతంత్ర స్వాతంత్ర్యం కోసం, స్వేచ్ఛ కొరకు వారు ప్రాణాలని అర్పించారన్నమాట. సో వాళ్ళ తాలూకా స్ఫూర్తిని మనం తీసుకొని మరి మనము అభివృద్ధి చెందాలి. అందుకే ఈ స్వాతంత్రం అన్నమాట. స్వాతంత్రం అంటే మనకు మనం అభివృద్ధి చెందాలి. సో ఆ దిశగా మరి ఇప్పుడు మన పాలకులందరూ కూడా సుమారుగా డెబ్బై ఎనిమిది ఏళ్ళు గడిచింది మన స్వాతంత్రం వచ్చి. ఇప్పుడు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి ఈ సంవత్సరం దేశమంతటా కూడా మరి అంగరంగ వైభవంగా ఆనంద వేడుకలతో ఈ ఉత్సవాన్ని.
డాక్టర్.